Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఇక ఎన్ని రోజుల పాటు కురుస్తాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఈ జిల్లాల రైతులందరూ కూడా ఈ వాతావరణ సమాచారాన్ని తెలుసుకోవాలి. నేను ప్రతిరోజు కూడా వాతావరణానికి సంబంధించి వీడియో పెడుతున్నాను, కానీ చాలా మంది చూడట్లేదు. దయచేసి ఇంట ఇంపార్టెంట్ అప్డేట్స్ అండి, చూడండి తప్పకుండా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్ వెదర్ గురించి, వాతావరణ సమాచారం తెలుసుకోవాలి. ముఖ్యంగా వర్షాల గురించి. ఇప్పుడు మన తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి పంటలు వేసుకోవడానికి కానీ, అలాగే వేసినటువంటి పంటలను కాపాడుకోవడానికి కాపాడుకోవడానికి కానీ మనకు ఈ వాతావరణ సమాచారం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. చిన్న వీడియో, కేవలం రెండు నిమిషాలు మాత్రమే చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అలాగే వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత డొనేషన్ అయితే ఇవ్వండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోకి వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడ్ అనేది, క్యూఆర్ కోడ్ అనేది, ఆ ఫోటో అనేది స్కాన్ చేయండి. మీ ఫోన్ పే లేదా గూగుల్ పే ద్వారా మీకు తోచినంత సహాయాన్ని అయితే అందించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రేపు పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ముఖ్యంగా ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చూస్తే ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో బలమైన ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక నిన్న కూడా మనకు నిన్న నిన్ననే కాదు, గత వారం నుంచి కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా నిజామాబాద్లో అయితే అత్యధిక వర్షపాతం కూడా నమోదైంది. కాబట్టి ఎవరైతే ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం, వరంగల్ జిల్లా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ జిల్లాల రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మనకు ఇది ప్రస్తుతానికి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి వాతావరణ సమాచారం. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అలాగే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నాలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి.